నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో వెలసి ఉన్న గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మేదిని పూజ, సర్వదేవతా హోమాలు వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమాలు ఆలయ వ్యవస్థాపకుడు బొమ్మిరెడ్డి రాఘవేంద్రరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని విశేషంగా అలంకరించి వివిధ రకాల పండ్లతో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో తారకనాథరెడ్డి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
జన్మత ఆపో జనగదాచనః యత్తే అగ్నే తేజస్తేనాహం తేజస్వీ భూయాసం యజ్ఞే అగ్నే వత్యస్తేన ఉత్తరద ప్రతిపనగా పశ్చిమతో విష్ణో సుతనమసి దక్షిణతో విష్ణో సుతనమసి.
తొందరగా ఫాస్ట్ వెళ్ళేసి వెళ్ళేసి వెళ్ళేసి.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.